వీడియోతో ఫుల్ చూడండి, అప్పుడైతే అర్థం అర్థమవుతుంది అన్నట్టు. మన లాస్ట్కి అయితే ఇండియాకి వెళ్తున్నామని చెప్పేసి వీడియో మొత్తం పెట్టానండి. ఈ వీడియోస్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. మన వయా బైరిన్ అన్నట్టు, బైరిన్ వయా ఉంది. మనం ఇండియాకి పోయే వరకు మొత్తం నైట్ అయిపోయింది అన్నట్టు. నైట్ నైట్ వీడియో ఫుల్ ఉందని చూడండి. అదైతే
లాస్ట్కి అయితే మనం పోయే టైం అయిపోయింది, వెళ్తున్నాం ఇంటికి. చెప్పినా కదా లగేజ్ ఈ మధ్య, అందుకే వీడియోస్ తక్కువ పెడతలేను.
చూడండి, ఇదే మన లగేజ్ అన్నట్టు. ఇలా లగేజ్ మొత్తం రెడీ అయిపోయింది. మన కోసం బండి అయితే వెయిటింగ్ చేస్తున్నా. ఇదే మన బండి మొత్తం వెయిటింగ్లో ఉన్నాం అయితే, ఫోన్కి హ్యాపీగా అయితే ఉన్నామైతే. ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినామండి. ఇదే మన బండి, బండి వెళ్తున్నాము. మన డ్రైవర్ అన్నట్టు, మన కంపెనీ డ్రైవరే, మన మనిషే. చూడండి, ఇది మన ఫ్రెండ్స్ చూడండి, చూసారా? నా ఫ్రెండ్స్ లేని ఎయిర్పోర్ట్ దించడానికి పోతున్నారు మనల్ని.
బండ్లు తీసుకొని లాస్ట్కి అయితే వచ్చినాము. రాంబాబు నా ఫ్రెండ్. ఇదే ఎయిర్పోర్ట్ లోపలికి పోయేది.
చూడండి, నా ఫ్రెండ్ ఏ విధంగా ఉన్నాడు. కాకపోతే లోపల అండి చాక్లెట్లు బాగా రేట్లు ఉంటాయి, లోపల మాత్రం తీసుకోవద్దు ఎప్పుడైనా సరే. లోపలికి పోనీకి వెయిటింగ్లో ఉన్నాము చూడండి. నాతో పాటు చాలామంది ఉన్నారు, ఢిల్లీ అది ఇది అని చెప్పేసి. లోపలికి ఎంట్రీ కాగానే మన ఫ్లైట్ మన కోసం చూస్తున్నాం చూడండి. ఇదే మన ఫ్లైట్ అన్నట్టు. చూడండి, లోపల ఎంట్రీ కాగానే ఏ విధంగా ఉంటుంది అన్నట్టు. మొత్తము లగేజ్ పెట్టుకోనికి ఎంత కూర్చోనికి అని. చూడండి, ఇది కువైట్ కువైట్ అన్నట్టు ఎయిర్పోర్ట్. ఫ్లైట్లో ఏ విధంగా ఆగిన చూడండి. మన ఇంటికి వెళ్తున్న సంతోషంగా మనైతే అన్నీ మర్చిపోదాం. మనం ఎంత కష్టపడ్డాం ఏంది అవన్నీ గుర్తురావు. ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అనుకున్నాం కదా. సో బయలుదేరింది ఇదే లాస్ట్. మళ్ళీ కువైట్కి మళ్ళీ ఎప్పుడు వస్తామో మనకు తెలీదు, ఐదు నెలలు టైం పడుతుంది. అందుకని చెప్పేసి లాస్ట్ చూపిస్తున్నాను ఇది. సో సీట్లు అయితే మనం లాస్ట్కి అయితే కూర్చున్నాము. ఫ్లైట్ పైకి ఎక్కిన తర్వాత ఇది కువైట్ అంతా కనబడుతుంది కదా, కువైట్ ఈ విధంగా ఉంటుంది. ఈ ఈ విధంగా వస్తుంది చూడండి కువైట్ అయితే. మన వయా బెరిన్ కదా, బెరిన్లో ల్యాండింగ్ అవ్వడానికి వచ్చింది. ఇది ఇదంతా బైరింగ్ సంబంధించింది. బైరింగ్ దిగింది ఇదే వయా ఫ్లైట్ కదా మనది. చూడండి, ఇదే విధంగా మన వయా పోతుంది అన్నట్టు. ఇక్కడ ఫ్లైట్లో లోపల మన ఫుల్ ఏసీ ఉంటుంది చూడండి. ఈ విధంగా పొగలు పొగలు అన్నట్టు వస్తుంది. మనకు నడుసు ఇబ్బంది అని చెప్పేసి ఎక్సలేటర్ వేస్తే కదా అది, దాని మీద వెళ్తున్నాం చూడండి ఈ విధంగా. కానీ ఫ్లైట్ మాత్రం ఎక్కడికి పోయినా అన్ని గ్లాసుల నుంచి కనబడుతుంది చూడండి. మన వెయిటింగ్ కదా, వన్ అవర్ వెయిటింగ్ ఉంది. వెయిటింగ్ తొందర తొందరగానే అయిపోయింది. కూర్చున్నాం ఫ్లైట్లో అయితే. లాస్ట్కి అయితే మనం ఇండియాకి వచ్చేసినాము చూడండి. ఈ విధంగా ఆడుతుంది. మన లగేజ్ మొత్తం అయితే అయింది. కానీ ఇటు ఒక టీం మొత్తం రాలేదు. లాస్ట్కి అయితే మన వీడియోస్ లాస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.